ఈ వినాయక చవితిని ప్రజలందరూ కూడా చాలా శాంతియుతంగా, ఎలాంటి ఘర్షణకి తావు లేకుండా చేసుకోవాలని కృష్ణా పోలీస్ జిల్లా తరఫున గన్నవరం పోలీస్ వారు మిమ్మల్ని మేము ఆశిస్తున్నాము. అయితే ఈ వినాయక చవితి ఉత్సవాలందరూ కూడా నమోదు జరుపుకోవటానికి ప్రతి కమిటీ వారు ముందుగా పోలీస్ వారి దగ్గర నుంచి పర్మిషన్ పొందాలి. ఈ పర్మిషన్ ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవాలి. ganeshutsav.net అని ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే అది పోలీస్ వారికి వస్తుంది. అయితే దీంట్లో మీరు తీసుకోవాల్సింది, ఒకవేళ అది పబ్లిక్ ప్లేస్లో పెట్టినట్లయితే కన్సర్న్ మున్సిపాలిటీ లేదా పంచాయతీ ఈఓ గారి దగ్గర నుంచి అనుమతి పత్రం పొందాలి. అలాగే ఒకవేళ అది ప్రైవేట్ ప్లేస్ అయితే కనుక ఆ ప్లేస్ యొక్క ఓనర్ దగ్గర నుంచి అనుమతి పత్రం పొందాలి. ఇది కాకుండా పందిరి నిర్మించేటప్పుడు ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్, ఎలక్ట్రికల్ యాక్సిడెంట్స్ కూడా జరగకుండా కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి అనుమతి పత్రం పొందాలి. ఇవన్నీ పొంది మీరు పోలీసు వారి దగ్గర నుంచి అనుమతి తీసుకోవాలి. అయితే అందరూ కూడా ఈ విగ్రహాలు 5 అడుగులకు మించి పెట్టకుండా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే పెద్ద ఎత్తైన విగ్రహాలు పెడితే ఊరేగింపప్పుడు పైన ఉన్న ఎలక్ట్రికల్ వైర్స్కి అవి తగిలి వాటి వల్ల యాక్సిడెంట్స్ అవటానికి అవకాశం ఉంది. కాబట్టి 5 అడుగులు మించి విగ్రహాలు ఉండరాదు. అదేవిధంగా విగ్రహాలు ఏర్పాటు చేసుకున్నప్పుడు పందిరి దగ్గర సీసీ కెమెరాలు కమిటీ వాళ్ళు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి. కమిటీ తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా రాత్రి సమయంలో ఎవరో ఒకరు పందిరిలో కాపలాగా ఉండాలి. అదేవిధంగా డీజేలు, సౌండ్ బాక్సులు అని, సౌండ్ బాక్సులు పెట్టుకోవచ్చు, డీజేలు అనే వాటికి అనుమతి లేదు. సౌండ్ బాక్సులు కూడా రాత్రి 10 తర్వాత చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి అంతరాయం కలిగించకుండా ఉండడం కోసం రాత్రి 10 తర్వాత ఎలాంటి కార్యక్రమాలు జరపకూడదు. అండ్ ఈ డీజేలుకి అసలు పూర్తిగా పర్మిషన్ లేదు, డీజేలు వాడరాదు. అదేవిధంగా ఊరేగింపు చేసేటప్పుడు మీకు పోలీసు వారు నిర్ణయించిన మార్గము, అలాగే పోలీసు వారు నిర్ణయించిన తేదీ, పోలీసు వారు నిర్ణయించిన ఎక్కడైతే ఇమ్మర్షన్ ప్లేస్ ఉంటుందో ఆ ప్లేసుల్లో, మీకు నిర్దేశించిన ప్లేసుల్లో మాత్రమే ఇమ్మర్షన్ చేయాలి. ఊరేగింపుని చాలా శాంతియుతంగా చేసుకోవాలి, నిర్ణీత సమయంలో పూర్తి చేసుకోవాలి. మన ఊరేగింపు మిగిలిన మతస్థులకు కానీ వేరే ప్రార్థనా మందిరాలకు కానీ ఆటంకం కలిగించకుండా ఉండే విధంగా చూసుకోవాలి. పీస్ కమిటీస్ ఏర్పాటు చేసుకోవాలి. అందరితోని కూడా కోఆర్డినేట్ చేసుకొని అంతా కూడా శాంతియుతంగా చేసుకోవాలి. వీటిల్లో ఏమి ఉల్లంఘించినా కూడా పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. ముఖ్యంగా ఊరేగింపులో మేము నోటీస్ చేసింది ఏంటంటే, తాగేసి ఊరేగింపుకు వస్తున్నారు. సో వాటిని కమిటీ వారు పూర్తి బాధ్యత తీసుకుని అలాంటి వాళ్ళని రానివ్వకుండా ఊరేగింపు సవ్యంగా జరిగేలా చూసుకోవాలి. Thank you.